హాయ్ ఫ్రెండ్స్, శ్రావణి kitchen కు స్వాగతం. semiya biryani చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఎప్పుడు చేసినా బాస్మతి రైస్తోనే బిర్యానీ చేసుకుంటాం. కాస్త వెరైటీగా ఇలా semiya biryani చేసినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా semiya biryani చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఒక కప్పు semiya వేసి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు వేయించండి. ఇలా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో మరో రెండు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఇందులో రెండు బిర్యానీ ఆకులు, చిన్న జావిత్రి, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలక్కులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి థర్టీ సెకండ్స్ ఫ్రై చేయండి. మీరు కావాలంటే జీలకర్ర ప్లేస్లో సాజీరను కూడా యూజ్ చేయొచ్చు. కట్ చేసిన ఉల్లిపాయలను వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా కాస్త ఫ్రై అయ్యాక కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక అరకప్పు ఫ్రెష్ బఠానీ, కట్ చేసిన ఒక టమాటా, ఒక బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకుందాం. ఈ కూరగాయ ముక్కల్ని మూతపెట్టి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. అలాగే రెండు టీ స్పూన్ల పెరుగుని వేసి కలుపుకుందాం. పెరుగుని బాగా మిక్స్ చేయండి, ముద్దలు ముద్దలుగా లేకుండా. కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకు వేసి మరోసారి కలపండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు సేమియాకు ఒక కప్పు పైన ముప్పావు కప్పు వాటర్ని తీసుకుందాం. చూడండి, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ని తీసుకోండి. వాటర్ ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఫ్రై చేసిన semiya వేసి కలపండి. ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే పైనుండి వేసి కలపండి. ఇది ఒక ఐదు నిమిషాల్లో ఇలా దగ్గర పడుతుంది. మూత పెట్టి మరో నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి, semiya biryani రెడీ అయినట్లే. ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే వదిలేయండి. బిర్యానీ పొడి పొడిగా అవుతుంది. ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే కమ్మగా నోరూరించే semiya biryani తయారు. ఈ semiya బిర్యానీని మనం పెరుగు రైతాతో తీసుకుంటే చాలా బాగుంటుంది. మనం వెరైటీగా తినాలనుకున్నా లేదా లంచ్ బాక్స్ కానీ డిన్నర్లో కానీ ఇలా పది పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని రుచిగా తినేయచ్చు. సో ఫ్రెండ్స్, ఈ semiya biryani recipe మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ వెరైటీ recipes కోసం మన శ్రావణి kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.